నారద గర్వభంగము. ఒకానొక సమయంలో నారద మహర్షి హిమవత్పర్వతము కింది భాగమునందు గంగానది ప్రవహించే ప్రాంతంలో పరమశివుడు ఎక్కడ కూర్చుని తపస్సు చేశాడో అటువంటి గుహలో కూర్చుని పరబ్రహ్మమును గూర్చి తపస్సు చేశారు. ఆ సమయంలో ఇంద్రుడు మన్మధుడిని పిలిచి ఒక మాట చెప్పాడు. మన్మథ, మహాసంయముడైన narada maharshi తపస్సు చేస్తున్నాడు. నీవు ఆయన వద్దకు వెళ్ళి వికారములను ఇంద్రియములకు చూపించి ప్రలోభపెట్టి నారదుడు ఇంద్రియములకు వసుడవుతాడేమో చూడవలసినది అని చెప్పాడు. మన్మధుడు వెళ్ళి ప్రయత్నం చేశాడు. నారదుడు లొంగలేదు. నారదుని తపస్సు సఫలీకృతం అయ్యింది. నారదుడు కైలాస పర్వతానికి వెళ్ళి, ఈశ్వర, హిమవత్పర్వత ప్రాంతంలో ఉండే గుహలో కూర్చుని నేను తపస్సు చేశాను. మన్మధుడు వచ్చి నా మీద బాణములు వేసే ప్రయత్నం చేశాడు. కాని నేను వాటిని లెక్కపెట్టలేదు. కామమును జయించి తపస్సునందు సిద్ధిని పొందాను అని చెప్పాడు. అంటే ఈశ్వరుడు చేసిన పనిని తాను చేశానని గొప్పగా చెప్పుకోవడం. ఎంతగానో మాయ కమ్మేసిన నారదుని మాటలు విన్న శంకరుడు నవ్వి, నారదా, నీవు కాముడినే జయించావా? కాముడిని జయించటమంటే మాటలు కాదు. నా దగ్గర చెప్పినట్లు వైకుంఠంలో చెప్పకు అని శంకరుడు చెప్పాడు. కాని నారదుడు శంకరుని మాటలు పట్టించుకోలేదు. నారదుడు వైకుంఠమునకు వెడుతూ మధ్యలో బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. తండ్రితో కూడా తన తపస్సు గురించి కాముని గెలిచినట్లు సిద్ధిని పొందినట్లు చెప్పాడు. అప్పుడు బ్రహ్మ తన కుమారుడితో అలా అనకూడదు అని చెప్పి, నీవు తపస్సు చేసిన చోట ఇంతకు పూర్వం పరమశివుడు తపస్సు చేసి అక్కడకు మన్మధుడు వస్తే మూడవ కంటి మంటచేత కాల్చివేశాడు. ఆ ప్రాంతంలో మన్మథబాణములు పనిచేయకపోవడానికి కారణం ఇంతకు పూర్వం అక్కడ శంకరుడు తపస్సు చేయడం. నీవు గెలిచావని చెప్పడంలో అర్థం లేదు. అది శివప్రజ్ఞగాని నీ ప్రజ్ఞ కాదు. నారదుడు తన తండ్రి మాటలను కూడా లెక్కలోకి తీసుకోలేదు. వైకుంఠమునకు వెళ్ళాడు. నారాయణుడు ఎదురువచ్చి స్వాగతించాడు. అప్పుడు నారదుడు, స్వామీ, నేను తపస్సు చేశాను. మన్మధుడు నామీద బాణములు వేసినప్పటికీ నేను చలించలేదు, సిద్ధి పొందాను అని చెప్పాడు. అప్పుడు నారాయణుడు, ఎంత గొప్ప పని చేశావయ్యా, శివుని తర్వాత మరల నీవే చేశావు అని మెచ్చుకున్నాడు. ఇప్పుడు మాయ ప్రారంభమైనది. నారదుడు బయలుదేరి ఒక రాజ్యంలోకి వెళ్ళాడు. ఆ రాజ్యమును శీలనిధి అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు ఒక కుమార్తె, పేరు శ్రీమతి. నారదుడు శీలనిధి అంతఃపురానికి వెళ్ళాడు. రాజుగారు నారదునికి స్వాగతం చెప్పి పాదములు కడిగి కూర్చోపెట్టాడు. తన కుమార్తెను నారదుని వద్దకు తీసుకుని వచ్చి ఆమె చేత నారదునికి నమస్కారం చేయించి తన కుమార్తెకు ఎటువంటి వరుడు వస్తాడో చెప్పవలసినదని కోరాడు.
నారదుడు త్రికాలవేది. ఆయన లక్ష్మీదేవికి భర్త ఎవడో, ఎవడు సర్వవ్యాపకుడో, ఎవడు నిరంతరం లోకంచేత పూజించబడుతూ ఉంటాడో, ఎవడు మహానుభావుడో అటువంటి శ్రీ మహావిష్ణువుకు ఈమె ఇల్లాలు అవుతుంది అన్నాడు. అక్కడి వరకు బాగానే చెప్పాడు. కాని ఆమెను చూడగానే ఆమె తన ఇల్లాలు అయితే ఎంత బాగుండు అని లోపల అనుకున్నాడు. ఈ అమ్మాయికి పెళ్లి ఎలా చేద్దామనుకుంటున్నావు అని రాజును అడిగాడు. స్వయంవరం పెట్టాము, స్వయంవరంలో ఈమె వరమాల వేస్తుంది అని చెప్పాడు. అనగా విష్ణువు సాకారుడై ఆ సభలోకి వస్తాడు అని నారదుడు గ్రహించాడు. వెంటనే వైకుంఠమునకు వెళ్ళి విష్ణుమూర్తిని సమీపించి, అయ్యా, నా మనస్సు ఆ శ్రీమతిని పెళ్లి చేసుకోవాలని ఉవ్విళ్ళూరిపోతున్నది. ఆమె నాకు దక్కకపోతే మన్మథ బాణముల చేత చచ్చిపోతాను అన్నాడు. ఇంతకు మునుపు మన్మథ బాణములను జయించానని చెప్పిన నారదుడు ఈ మాటలు చెబుతున్నాడు. ఇది మాయ అంటే. నేను బ్రతకాలంటే నాకు నీ రూపం కావాలి. అప్పుడు ఆమె నా మెడలో మాల వేస్తుంది. అందుకని దయచేసి నీ రూపము నాకియ్యవలసినది అని అడిగాడు. హరి శరీరమును కిందవరకు ఇచ్చాడు, కోతి తలను పైన ఇచ్చాడు. వెంటనే నారదుడు ఆలస్యం చెయ్యకుండా స్వయంవర మండపమునకు వెళ్ళి అక్కడగల ఒక ఆసనం మీద కూర్చున్నాడు. అతనికి అటూ ఇటూ రుద్రపార్షదులు కూర్చుని ఉన్నారు. ఈతని అలంకరణ చూస్తే మహావిష్ణువులా అలంకరించుకున్నాడు. పైన మాత్రం కోతిముఖం. ఇతని మెడలో ఎలా మాల వేస్తుంది అని అనుకుంటున్నారు. పక్కవాళ్లు అసూయతో అలా అనుకుంటున్నారని అనుకున్నాడు నారదుడు. శ్రీమతి దండ పట్టుకుని దగ్గరికి వచ్చింది. ఆమె నారదుని వంక ఒకసారి చూసి భ్రుకుటి ముకుళించి, ఈ కోతి శిరస్సు ఏమిటి, ఈ రూపమేమిటి అనుకొని వెళ్ళిపోయింది. ఈలోగా రావలసిన శ్రీహరి రాజకుమారుడి వేషంలో వచ్చాడు. వరమాల తీసుకువెళ్ళి ఆయన మెడలో వేసింది. ఈవిడను తీసుకుని ఆయన వైకుంఠమునకు వెళ్ళిపోయాడు. అప్పుడు నారదునికి ఎక్కడలేని బాధ కలిగింది. పక్కన ఉన్న రుద్రపార్షదులు కోతిముఖం వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్నారు. నారదుడు వారిద్దరినీ మీరు రాక్షసయోనులందు జన్మించెదరుగాక అని శపించాడు. మాయా ప్రభావం కామక్రోధముల యందు ఎలా తిప్పుతుందో చూడండి. రుద్రపార్షదులు నారదుని తిరిగి శపించకుండా శివేచ్ఛగా భావించారు. వాళ్ళు మహాజ్ఞానులు. నారదుడు గబాగబా వైకుంఠమునకు వెళ్ళి, శ్రీమన్నారాయణ, ఎంత పని చేశావు? హరిరూపము ఇవ్వమని అడిగితే కోతి శిరస్సు పెట్టావు. ఆమెను నాకు కాకుండా చేశావు. నీవు ఒకానొకనాడు నరుడువై పుట్టి అందచందాలు కలిగిన భార్య దూరమైతే అరణ్యంలో పడి ఏడిస్తే ఈ కోతిముఖం ఉన్నవాళ్లే వచ్చి సహాయం చేసి నీ భార్యతో నిన్ను కలుపుతారు. అలా నిన్ను శపిస్తున్నాను అన్నాడు.
శ్రీమన్నారాయణుడు మహానుభావుడు కనుక ఆ శాపమును కూడా లోకమునకు ధర్మమార్గము నేర్పడానికి రామావతారమునందు సీతాదేవి యోగంగా తీసుకుని ఉన్నారు. ఇప్పుడు నారదుడు స్వస్థత కలిగింది. తాను ఏమిటి పొందాను అని ఆలోచించాడు. ఆత్మపరిశీలన చేసుకున్నాడు. మాయ తొలగింది. శ్రీమన్నారాయణుని చూసి యుక్తాయుక్త విచక్షణ మరచి, నేను మాట్లాడిన మాటలకు నా నాలుకను ముక్కలుగా ముక్కలుగా కత్తిరించేయాలి. ఇంకా ఎంతమాత్రమూ జాగు చేయకుండా నీ చక్రధారల చేత నా నాలుకను కత్తిరించెయ్యి. అప్పుడు కాని నేను చేసిన పాపం పోదు అని కన్నీటి ధారలతో ఆయన పాదములను అభిషేకించి కాళ్లమీద పడ్డాడు.